ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం శ్రీ లలితా సహస్రనామ పారాయణం నందలి రెండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ అంటే వేల సూర్యకాంతులతో వెలిగే దేవి. వేల సూర్యులు కలిసి ఉదయించినట్టుగా అతి ప్రకాశవంతమైన వెలుగుతో అజ్ఞానాన్ని పారద్రోలే వెలుగును ప్రసరించే తల్లి. ఈ నామ పారాయణం చేసేవారి ఇంట్లో కాంతి, శ్రేయస్సు, శుభాలు కలుగుతాయి. చతుర్బాహు సమన్విత అంటే నాలుగు చేతులు కలిగినది. దేవి నాలుగు దివ్యభుజాలు దివ్యశక్తులకు సూచన. ఈ నాలుగు చేతులు ధర్మ, అర్థ, కామ, మోక్ష పురుషార్థాలను సూచిస్తాయి. నలువైపుల నుండే భక్తులను కాపాడడానికి, దీవించడానికి ఉన్న శక్తిని సూచిస్తాయి. ఈ నామ పారాయణం వల్ల మనసు, బుద్ధి అదుపులో ఉంటాయి. కోరికలు, ద్వేషం అదుపులోకి వస్తాయి. రాగస్వరూప పాషాఢ్య అంటే రాగం అనేది ఆమె చేతిలోని పాశం. పాశం అంటే తాడు. దేవి ఒక చేతిలో పాశం పట్టుకొని ఉంటుంది. ఇది ప్రేమ, దయ, ఆకర్షణ యొక్క సంకేతం. భక్తులను ప్రేమతో తన వైపు తీసుకువచ్చే శక్తి. ఈ నామ పారాయణం వల్ల ప్రేమ, ఐక్యమత్యం, బంధుశ్రేయస్సు కల్పించడం వల్ల కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. క్రోధాకారాంకుశోజ్వల అంటే క్రోధం అనేది ఆమె చేతిలోని అంకుశం. ఏనుగును అంకుశంతో అదుపు చేసినట్లుగా మనలోని కోపం, అహంకారం, ద్వేషం, చెడు భావాలను నియంత్రించే శక్తి. భక్తులలో ఆత్మవిశ్వాసం, ధైర్యం నింపుతుంది. జ్ఞానశక్తికి ప్రతీక. ఈ శ్లోక పారాయణం వల్ల శాంతి, మానసిక స్థిరత్వం, ప్రేమ, ఐకమత్యం, బంధుశ్రేయస్సు, ఇంట్లో శుభాలు కలుగుతాయి. ఆత్మబలం, ధైర్యం పెరుగుతాయి. కోరికలు, కోపం అదుపులో ఉంటాయి. శాంత స్వభావం అలవాటు పడుతుంది. అపజయాలు, అడ్డంకులు తొలగిపోయి దుష్ట ప్రభావాల నుండి రక్షణ కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.